ఓం శ్రీ సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూప భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ అందరికీ సాయిరాం తెలుపుకుంటూ, మనం కృష్ణా జిల్లా పర్తి యాత్రలో భాగంగా 14, 15, 16 డిసెంబర్ ఈ నెల మనం అక్కడ పర్తి యాత్ర జరుపుకోబోతున్నాం. అందుకుగాను కృష్ణా జిల్లా వ్యాప్తంగా దాదాపుగా అన్ని సమితుల నుంచి కానీ, భజన మండలి నుంచి కానీ, మరి క్రొత్త భక్తులు కానీ వీళ్ళందరూ కూడా కలిసి 5,000 పైబడే భక్తులందరూ కూడా మరి ఈ యాత్రకి వస్తున్నారు. కాబట్టి ఈ యాత్రలో మనం చాలా క్రమశిక్షణాయుతంగా, చాలా డిసిప్లైన్గా ఉండవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. భక్తిభావంతో, భగవంతుడి ధ్యాసతో, భగవన్నామ స్మరణ తప్ప మరొక అన్యమైనటువంటి విషయాలు ఈ 3-4 రోజులు కూడా మనం మాట్లాడవద్దు. రెండోది, సత్యసాయి సేవా సంస్థలు దేశవ్యాప్తంగానే కాకుండా సుమారుగా అంతర్జాతీయంగా 150 దేశాల్లో ఉన్నటువంటి ఈ సంస్థకి ప్రత్యేకమైనటువంటి క్రమశిక్షణ అనేటటువంటి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు మనందరికీ మరి నేర్పించి వెళ్ళారు. కాబట్టి ఈ సంస్థకు సంబంధించినటువంటి నియమ నిబంధనలు తూచా తప్పకుండా పాటించవలసినటువంటి బాధ్యత భక్తులందరికీ ఉన్నది. ముఖ్యంగా స్వామివారి ఆశ్రమంలోకి, ప్రశాంతి నిలయంలోకి అడుగుపెట్టిన మొదలు మరి అలాగే మనం ఇంటికి చేరేంత వరకు కూడా సాయిరాం అనే తప్ప ఇతరమైనటువంటి పేర్లతోనూ వరసలతోనూ పిలుచుకోకూడదు. సాయిరాం బాగున్నారా, సాయిరాం ఎప్పుడు వచ్చారు, సాయిరాం ఎక్కడికి వెళ్ళాలి, అంతా సాయిరాం. కాబట్టి ఆ విధమైనటువంటి క్రమశిక్షణతో ఉండాలని కోరుకుంటూ, సరే ఇంత క్రమశిక్షణతో ఆ భగవంతుడి దర్శనార్థం వెళితే, ప్రశాంతి నిలయానికి వెళితే మనకు వచ్చేటటువంటిది ఏమిటి, మనకు కలిగేటటువంటి లాభాలు ఏమిటి అనేటటువంటి విషయాన్ని సరదాగా మీ అందరితో మరి ఒక పాట రూపంలో పంచుకుందామండి. ఓం శ్రీ సాయిరాం. రారండోయ్ రారండి, పర్తి యాత్రకు రారండి, రారండోయ్ రారండి, పుట్టపర్తి యాత్రకు రారండి. సాయీశ్వరుడే పర్తీశ్వరునిగా దర్శనమిచ్చే యాత్రండి. సత్యధర్మము శాంతి ప్రేమయే బోధించే ఈ యాత్రండి. సాయీశ్వరుడే పర్తీశ్వరునిగా దర్శనమిచ్చే యాత్రండి. సత్యధర్మము శాంతి ప్రేమయే బోధించే ఈ యాత్రండి. మన జీవిత యాత్రకు పవిత్రతిచ్చే ప్రాంతమండి.
రారండోయ్ రారండి, పర్తి యాత్రకు రారండి. అహమును మరచి సేవాభావము పెంచే మందిరమేనండి. అహమును మరచి సేవాభావమును పెంచే మందిరమేనండి. సాయి నామమే మంత్రముగా, ప్రశాంతి నిలయమే వైకుంఠముగా. సాయి నామమే మంత్రముగా, ప్రశాంతి నిలయమే వైకుంఠముగా వర్ధిల్లుచున్నది ప్రాంతమండి, వర్ధిల్లుచున్నది ప్రాంతమండి. రారండోయ్ రారండి, పర్తి యాత్రకు రారండి. అన్నార్తులకు దాహార్తులకు ఆపన్న హస్తమే సాయిదండి. అజ్ఞానపు చీకట్లను తొలచి జ్ఞానాగ్నితో నింపే నిలయమండి. అన్నార్తులకు దాహార్తులకు ఆపన్నహస్తమే సాయిదండి. అజ్ఞానపు చీకట్లను తొలచి జ్ఞానాగ్నిలో నింపే నిలయమండి. రారండోయ్ రారండి, పర్తి యాత్రకు రారండి. రారండోయ్ రారండి, పుట్టపర్తి యాత్రకు రారండి. అందరూ కలిసి సాయిని కొలచి ప్రశాంతి నిలయము చేరండి. అందరూ కలిసి సాయిని కొలిచి ప్రశాంతి నిలయము చేరండి. పర్తి యాత్రలో పాల్గొని తరించండి. రారండోయ్ రారండి, పర్తి యాత్రకు రారండి. ఆ విధంగా ఈ యాత్ర చేయటానికి ఎటువంటి అడ్డంకులు వచ్చినా కూడా భగవన్నామ స్మరణతో భగవంతుణ్ణి ప్రార్థించి హృదయపూర్వకంగా ఈ యాత్రను జరిపించమని చెప్పి స్వామిని ప్రార్థిస్తూ అందరూ ప్రశాంతి నిలయానికి రాగలిగితే మనకు లభించేటటువంటి జ్ఞానంతో పాటు అక్కడ ఉన్నటువంటి క్రమశిక్షణతో పాటు సేవా మార్గాన్ని కూడా అలవర్చుకునేటటువంటి అవకాశం భగవంతుడు మనకు కలగజేస్తాడు. ఈ భూమి మీద నడయాడినటువంటి దేవుడు మరి శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. అందులోనూ మన తెలుగు రాష్ట్రంలో భగవంతుడు మన భాషలో, తెలుగు భాషలో మాట్లాడుతూ మన అందరి మధ్య నడిచినటువంటి ప్రాంతాన్ని మనం సందర్శించుకోవటం అనేటటువంటిది మన అదృష్టం. భగవంతుడి పిలుపు మేరకే మనం వెళ్ళగలుగుతున్నాం కాబట్టి క్రమశిక్షణాయుతమైనటువంటి బాధ్యతతో కూడినటువంటి భగవన్నామ స్మరణ చేసుకుంటూ మాత్రమే ఈ యాత్రను దిగ్విజయం చేసుకుంటూ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరని మీ అందరినీ ఆహ్వానిస్తూ జై సాయిరామ్, జై సాయిరామ్.